హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా ఇందిరమ్మ ఇండ్లు జీ ప్లస్ త్రీ అనేది సో మన హైదరాబాద్లో కడుతున్నారనమాట. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం కదా, ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ రెడీగా ఉన్నాయి. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవి కంప్లీట్ కాగానే ఇస్తానని చెప్పారు. సో అదైతే పెండింగ్లో ఉండింది. ఇప్పుడు జీ ప్లస్ త్రీ కూడా కడుతున్నారనమాట. కొన్ని ఏరియాస్లో అయితే స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్లో. ఎక్కడ ఏంటి అనేది మనం మీకు క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. అట్ the same time మిగతా ఏరియాస్లో ఎందుకు స్టార్ట్ అవ్వలేదంటే కొన్ని ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్ని క్లియర్ జల్దీ క్లియర్ చేసి ఆ తర్వాత ఆ ఏరియాలలో కూడా జీ ప్లస్ త్రీ అయితే స్టార్ట్ చేస్తారంట. సో ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ చేశారనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. So let's go to the video. Indiramma ఇండ్లపై సంచలన నిర్ణయం, ఒక్కొక్కరికి ఇక పండగే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సో పేదల కోసం ఇండ్ల నిర్మాణం అనేది చేపట్టారు. అయితే గ్రేటర్ హైదరాబాద్లో పదహారు మురికి వాడల్లో ఇండ్ల నిర్మాణం అయితే ప్రారంభమైందనమాట. ఎనభై నాలుగు వేల ఇండ్లు నిర్మించాలన్నది వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. సో అది ఎక్కడ ఏ ఏరియాలో ఇప్పుడు స్టార్ట్ చేశారు, కొన్ని ఏరియాస్ని అయితే ఎంచుకున్నారనమాట. అవి ఎక్కడో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం విజయవంతంగా అమలవుతుంది. సో సిటీలో అవ్వట్లేదు అని ప్రజల నుంచి స్పందన తెలుసుకున్నాక, ఎంక్వైరీ చేశాక సో గ్రేటర్ హైదరాబాద్లో కూడా జల్దీ పనులు స్టార్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయిపోయారనమాట. అయితే పట్టణాల్లో స్థలాభావాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కువ మందికి ఒకేసారి నివాస సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం జీ ప్లస్ త్రీ నమూనాలో ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టనుంది. సో అంటే నాలుగు అంతస్తులు కలిగిన అపార్ట్మెంట్ నిర్మాణాలే లక్ష్యం అన్నమాట. ఇందుకోసం ప్రత్యేకంగా స్థలాల గుర్తింపు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. కాగా కొన్ని చోట్ల పూర్తయింది కూడా. సో గ్రేటర్ హైదరాబాద్లో పదహారు ప్రధాన మురికివాడలు ఉన్నాయన్నమాట. సో ఆ భూములన్నింటినీ గుర్తించారు. ఇందులో is Sadan పరిధిలో సరళాదేవి నగర్ అండ్ దిల్సుఖ్ నగర్లో పిల్లి గుడిసెల ప్రాంతాలు ప్రాధాన్యత పొందుతున్నాయి. అంటే వీటిలో మెయిన్గా ఫస్ట్ స్టార్ట్ చేయాలని అయితే వాళ్ళు అనుకున్నారు. ఈ ప్రాంతాల్లో భూ అంటే భూమికి సంబంధించిన ఏ ఇష్యూస్ లేకపోవడం వల్ల ఫస్ట్ ఇవి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారనమాట ఈ ప్లేస్లలో కట్టడానికి. నెక్స్ట్ ఇక్కడ అయితే మిగిలిన పద్నాలుగు మురికివాడల్లో మాత్రం భూములపై వివాదాలు, స్థానిక సమస్యలు, కొన్ని చోట్ల కోర్టు కేసులు ఉన్నట్టు వెల్లడైంది. దీంతో రెవెన్యూ గృహ నిర్మాణ శాఖతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు కలిసి సమగ్ర సర్వే చేపట్టాలని నిర్ణయించారు. ఈ సర్వే ద్వారా ప్రతి స్థలం గల లీగల్ క్లారిటీ, ప్లానింగ్, అనుమతులు, మౌలిక సదుపాయాలు అంశాలపై పూర్తి సమాచారం వీళ్ళు సేకరించనున్నారు. మొత్తం అన్నింటినీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా తెలుసుకున్నాక వాళ్ళు ఉండే ఏరియాలోనే ఎవరెవరైతే ఏరియాలో ఉంటున్నారో ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి అలాట్ చేయాలని డిసైడ్ అయ్యారు. సో దానికోసం వాళ్ళు name, Aadhaar number, phone number, ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు అనేది మొత్తం వాళ్ళ డేటా అయితే సేకరించాలని అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయారనమాట.
ఇందులో ముఖ్యంగా జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ నిబంధనలు స్థలాలు అనుగుణంగా ఉన్నాయా ఆ నిబంధనలకు అన్న అంశంపై సమీక్షించనున్నారు. సో ఒక్కొక్క బ్లాక్ నిర్మాణానికి కనీసం ఐదు వందల గజాల స్థలమైనా అవసరం అవుతుందని అధికారులు అంచనా వేశారు. అందులో నూట యాభై గజాలు రోడ్లకు, డ్రైనేజీ, పార్కింగ్ లాంటి మౌలిక వసతుల కోసమే సరిపోతుంది. సో మిగిలిన మిగిలిన స్థలంలోనే పదహారు ప్లాట్లు నిర్మించేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. వాళ్ళు సర్వే చేశారు కాబట్టి మనకు హైదరాబాద్ నుంచి స్పందన చాలా తక్కువ ఉంది, నిరాశ పడుతున్నారని చెప్పేసి వాళ్ళు ఐడెంటిఫై చేశారు కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ జరిగేలాగా వాళ్ళు అంటే ఎంక్వైరీ చేయడము, ఎక్కడెక్కడైతే ఖాళీ ప్లేసెస్ ఉన్నాయో వాటి ల్యాండ్ ఇష్యూస్ అయితే ఏమేమి లేవో, ఎక్కడెక్కడైతే లేవో సో అక్కడ స్టార్ట్ చేయడానికి అయితే వాళ్ళు రెడీ అయిపోతున్నారనమాట. ఓన్లీ జీహెచ్ఎంసీ కాకుండా మిగిలిన ఏరియాస్లో కూడా, మిగిలిన నగరాల్లో కూడా వాళ్ళు కట్టించి ఇవ్వాలని అయితే డిసైడ్ అయిపోయారు. మొత్తం ఎనభై నాలుగు వేల ఇండ్లు అయితే మంజూరు చేయాలి, కట్టించి ఇవ్వాలి అందరికీ అని చెప్పేసి అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయారనమాట. సో ఇది గుడ్ న్యూసే కదా మరి. గ్రేటర్ హైదరాబాద్లో అయితే ఎనభై నాలుగు వేల ఇండ్లు అయితే ఇవ్వాలని అయితే వాళ్ళు స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారు. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.